అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ రెండు పచ్చి విషపు పత్రికలు ఏ విధంగా విషపూరితమైనటువంటి వార్తలను రాస్తాయో మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. దానిలో భాగంగా ఎలా వార్తలు రాశాయి, ఇంకా మిగిలిన వార్తలు ఎలా ఉన్నాయో ఒకసారి మనం ఈరోజు చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కూటమి నాయకులు కార్యక్రమం ఏదైనా కానివ్వండి, వాళ్ళ పుట్టినరోజు వేడుకలైనా జగన్మోహన్ రెడ్డి గారిని తిడతారు, వాళ్ళ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగినా జగన్మోహన్ రెడ్డి గారిని తిడతారు. అక్కడ ప్రభుత్వం ఏదన్నా అధికారులతో మీటింగ్ పెట్టిన చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టకుండా ఉండదు. వాళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు చేసుకున్న జగన్మోహన్ రెడ్డి గారిని తిడతారు. ఇదన్నా కూడా మొక్కలు నాటే దగ్గర కూడా, అంటే పచ్చని చెట్లుని, అంటే పచ్చటి మొక్కల్ని నాటే కార్యక్రమం రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద పచ్చి విషం చిమ్ముతూ నిన్న చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళు పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ మాట్లాడినటువంటి దాన్ని ఒకసారి మీరు చూస్తే, ఆడబిడ్డలు సోదరులకు విత్తన రాఖీలు కట్టండి, వచ్చే ఏడాదికి సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ రహిత రాష్ట్రం, 2047 నాటికి 50% పచ్చదనం, వనమహోత్సవంలో సీఎం చంద్రబాబు పిలుపు, చెట్లు నరకడం దుర్మార్గం, గత పాలకులు ఫోటోల కోసం మొక్కలు నాటారు, వైకాపా పాలనలో ముఖ్యమంత్రి హెలికాప్టర్ వెళ్తున్నా దుర్మార్గంగా నేలపై చెట్లు నరికించారు అని చెప్పి ఒక తప్పుడు వార్త. మళ్ళీ ఆంధ్రజ్యోతి చూడండి, ప్రతి ఒక్కరూ 10 మొక్కలు నాటండి, చెట్లు నరకడం దుర్మార్గం, గత ప్రభుత్వం 5 ఏళ్ళు అదే పని చేసింది, నాటి సీఎం హెలికాప్టర్లో వెళ్తున్న కింద ఉన్న చెట్లు నరికారు, 2029 నాటికి 37% పచ్చదనం లక్ష్యం, చెట్లే మనిషికి ఆధారం ఆనవాళ్ళు, ఈ ఏడాది కోటి మొక్కలు నాటడం లక్ష్యంగా పెట్టుకుంటా వచ్చే వనమహోత్సవంలో అనుభవాలను పంచుకుంటా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటిది. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నప్పుడు చెట్లు నరికేశారనేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి వార్త. ఎక్కడైనా ముఖ్యమంత్రి పర్యటన లేదంటే ప్రధానమంత్రి పర్యటన ఉన్నప్పుడు, ప్రధానమంత్రి పర్యటన వచ్చినప్పుడు కూడా అప్పుడు అక్కడ ఆంధ్ర యూనివర్సిటీ దగ్గర ఆడ హెలీప్యాడ్కి సంబంధించి ఈ చెట్టు అడ్డం వస్తుంది అనేటప్పుడు ఎందుకు పైన హెలికాప్టర్ దిగేటప్పుడు అడ్డం వస్తుందో అనేట ప్రత్యేక విమానం దిగేటప్పుడు అడ్డం వస్తుందో ఆ సమయానికి అక్కడ ఉన్నటువంటి దాంట్లో తొలగిస్తారు 1, 2. ఇది కామన్గా జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే జరిగిపోయింది, చెట్లు తొలగించేశారని చెప్పి ఓ తప్పుడు వార్త. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మొన్న ఇదిగోండి సీఎం పర్యటన కోసం పచ్చని చెట్లు నరికివేత, ఏదైతే కర్నూలు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కర్నూలు పర్యటన నేపథ్యంలో ప్రభుత్వం అమానుషంగా వ్యవహరిస్తుంది, అడ్డుగా ఉన్నాయని పచ్చని చెట్లను అధికారులు యథేచ్ఛగా నరికించేస్తున్నారు. మరోవైపు సీఎం సందర్శించున్న సి క్యాంప్ రైతు బజార్ను గురువారం అధికారులు వారి ఆధీనంలో తీసుకున్నారు. వినియోగదారుల లోపలికి ఎవరూ అనుమతించట్లేదు. ఇది నెల రోజులు కూడా కాల, మొన్న మే నెలలో జరిగినటువంటిది. మరి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మిమ్మల్ని కూడా హత్యా నేరంతో సమానమే కదా ఇది. కొన్ని దేశాలు హత్యా నేరం అన్నారు కదా, ఇప్పుడు మీరు కూడా మీరు వస్తున్నారని చెప్పి చెట్లు తొలగించడం మరి హత్యా నేరమే కదా. అట్లానే చూస్తే మొన్నటికి మొన్న ఏది కోనసీమ జిల్లా వెళ్తే అక్కడ కూడా రోడ్డు పక్కన ఉన్న చెట్లన్నింటినీ కూడా నరికిచ్చేసినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారి పర్యటన కోసం. అలానే మీరు చూస్తే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు డబ్బుల కోసం నరుకుతున్నారు చెట్లను చూడండి, తగ్గేదేలే అంటున్న పుష్పరాజులు. ఏదైతే గోపాలపురం నియోజకవర్గం దేవరపల్లిలో ఇష్టారీతిన చెట్లు నరికివేత, పల్లంట రహదారిలోని పోలవరం కాలువ గట్టుపై పుల్లును తరలిస్తున్న ట్రాక్టర్ తెదేపా నాయకులు ఉన్నారా అని చెప్పి ఈనాడే క్వశ్చన్ మార్క్ పెట్టి రాసినటువంటి పరిస్థితి. టన్ను 3,000, ట్రిప్ 30,000 అని చెప్పి. మరి దీని అంతకి ఎవరు కారణం? అసలు మీకు మాట్లాడేటటువంటి అర్హత ఎక్కడుంది? ఫస్ట్ పాయింట్, ఎందుకంటే ఇప్పుడు కృష్ణానది కరకట్ట మీద ఒక అక్రమ కొంపలో మీరు ఉంటున్నారు, అక్రమ నివాసంలో. కొన్ని వందల వేల చెట్లను అక్కడ నరికేసి ఏదైతే ఒక పెద్ద గెస్ట్ హౌస్ కట్టారో, దాదాపు 400 కోట్లు విలువైనటువంటి గెస్ట్ హౌస్ లింగమనేని. ఆ కట్టినటువంటి గెస్ట్ హౌస్ నువ్వు అధికార నివాసంగా ఈరోజు వాడుతున్నావు. మరి నీకెక్కడుంది పర్యావరణాన్ని దెబ్బతీసిన నీకు మాట్లాడే హక్కు ఎక్కడుంది? పాయింట్ నెంబర్ 2, ఏదైతే 33,000 ఎకరాలు, సారీ 34,000 ఎకరాలు 3 పంటలు నాణ్యమైన పంటలు పండేటటువంటి భూముల్ని లాక్కొని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తా ఉన్నాం రాజధాని పేరుతో. మళ్ళీ ఇప్పుడు ఇంకో 45,000 ఎకరాలు తీసుకుంటున్నాం, ప్రభుత్వానికి సంబంధించి 20,000 ఎకరాలు, మొత్తం 1,00,000 ఎకరాలు 3 నాణ్యమైన పంటలు పండే భూములను తీసుకొని పచ్చటి భూముల్ని నాశనం చేసిన ఓ దుర్మార్గుడు చంద్రబాబు నాయుడా, నీకు అసలు మాట్లాడే హక్కు ఎక్కడుంది పర్యావరణం గురించి? అదేవిధంగా ఏదైతే నీ ఏదైతే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఫైన్ వేసింది, పర్యావరణాన్ని మీరు దెబ్బతీశారని చెప్పి 100 కోట్ల రూపాయలు ఫైన్ వేసింది. సో మీకు మాట్లాడే హక్కు ఎక్కడుంది? మొన్నటికి మొన్న మీ అన్నా క్యాంటీన్ కోసం, అన్నా క్యాంటీన్కి అడ్డుగా లేకపోయినా అన్నా క్యాంటీన్ ఆ బోర్డు అది కనపడదనేటటువంటి ఉద్దేశంతో 100 సంవత్సరాలు ఉన్నటువంటి వేప చెట్టుని సత్తెనపల్లిలో నరికేశారు మొన్న జూలై 2024లో. మొన్న ఏప్రిల్లో తిరుపతి నగరంలోని నగరవనంలో తురాయి చెట్టు, పచ్చ తురాయి చెట్టు, రావి చెట్టు, వేప చెట్టు లాంటి పెద్ద పెద్ద చెట్లన్నింటినీ ఆ నగరవనంలో నరికేశారు. మరి ఓ పర్యాటక అటవీ శాఖ మంత్రి మిస్టర్ పవన్ కళ్యాణ్, మరి ఇవన్నీ మీకు కనపడవా? ఓ చంద్రబాబు నాయుడు గారు, ఇవన్నీ మీకు కనపడవా? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏదైతే 33.23 కోట్ల మొక్కలు కేవలం 2 సంవత్సరాల్లోనే నాటారు, 2019 నుంచి 21 వరకు. ఏదైతే తర్వాత ఎయిమ్స్లో ఒక మంగళగిరిలో 2000 మొక్కలు, ఆ రోజు జగనన్న కాలనీలు 17,000 జగనన్న కాలనీలో మొక్కల్ని నాటాలని లక్ష్యంతో వెళ్ళారు. ప్రతి సంవత్సరం 5 కోట్ల మొక్కలు నాటేటటువంటి లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేసింది. చాలా వరకు సక్సెస్ అయింది. అంతకుముందు 23% పచ్చదనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని 33%కి తీసుకెళ్లేటటువంటి లక్ష్యంతో పనిచేశారు. ఈవెన్ మీ అందరికీ తెలియనటువంటి విషయం, రిషికొండ వీళ్ళు ఏదైతే దుష్ప్రచారం చేస్తున్నారో ఆ రిషికొండలో ఆ 9.88 ఎకరాల్లో నిర్మించినటువంటి ప్రభుత్వ భవనాలు ఏదైతే ఉన్నాయో అక్కడ కూడా, ఎందుకంటే అది చేసేటప్పుడు కొన్ని మొక్కలు పోతాయి కాబట్టి దానిలో 10,004 చదరపు మీటర్ల విస్తీర్ణంలో 58 రకాల మొక్కల్ని, మొత్తం 2,15,518 <clears throat> మొక్కల్ని రిషికొండలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నాటింది. పర్యావరణం దెబ్బతినకుండా అన్ని 2,15,518 మొక్కలు, 58 రకాల మొక్కలు, 10,004 చదరపు మీటర్ల విస్తీర్ణంలో. సో మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పర్యావరణాన్ని నాశనం చేసిందంట. సిగ్గుండాలి చంద్రబాబు నాయుడు గారు, మీరు మీ పత్రికలకి రాసే వాళ్ళకి ప్రతిదీ జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడవటం, ఆడలేనమ్మా మధ్యలో ఓడిలాగా మీకు చేతగాంది ఉంది కాబట్టి మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడుస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు 70,000 ఎకరాల్లో పండ్ల తోటల మొక్కలు నాటేటటువంటి కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. 17,000 కిలోమీటర్లు పంచాయతీ రోడ్లకు ఇరువైపుల మొక్కలు నాటేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. రైల్వే తదితర 3,500 సంస్థల ప్రాంగణాల్లో 75 లక్షల మొక్కలు నాటేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. నాడు నేడులో పథకంగా స్కూళ్ళు ఏదైతే హాస్పిటల్ అక్కడ అన్ని చోట్ల మొక్కలు నాటేటటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు చేసింది.
సో దయచేసి ఇంకా దుష్ప్రచారం చేసి ఇంకా ప్రజల మెదడులో విషాన్ని ఎక్కించి మీరు బాగుపడాలని చూస్తే అది రేపు పొద్దున ఖచ్చితంగా అది మీకే నష్టం అని మాత్రం చెప్తా ఉన్నా. అందుకనే వీళ్ళని టాయిలెట్ పేపర్ అనేది, టాయిలెట్ పేపర్ ఆంధ్రజ్యోతి, ఈనాడు, వీళ్ళు టాయిలెట్లో కూర్చొనే వార్తలు రాస్తారు, టాయిలెట్లో కూర్చొనే ఉంటారు ఎప్పుడు నిరంతరం, ఇంకా అక్కడే అన్నీ తినటం కూడా అక్కడే. సో వార్త చూడండి, కలిసికట్టుగా బురద జల్లుదాం, ముసుగు తొలగించిన వైసీపీ పత్రిక, పార్టీ నేతలతో సమన్వయ భేటీలు, వెళ్ళండి వెళ్ళి ప్రభుత్వాన్ని బదనాం చేయండి అని జగన్మోహన్ రెడ్డి గారంట ఏదైతే మీడియా సాక్షి మీడియా కాను పార్టీ నాయకులకు చెప్పారంట. ప్రభుత్వాన్ని బదనాం చేయడమే లక్ష్యం అంట. సాక్షి పత్రికలో ఏది పడితే అది రాసేయాలంట. చిన్న సమస్యను పెద్దగా చూపించాలి, ప్రభుత్వ వైఫల్యంగా చిత్రీకరించాలి, పరస్పరం సమాచారం పంచుకోవాలి, రోతపత్రికలో వార్తలు రాగానే వైసీపీ పరంగా రాజకీయ ఆందోళన చేయాలి, జగన్ ఆదేశాల మేరకు ఉమ్మడి భేటీలు, తిరుపతిలో జరిగిన తొలి సమావేశం, భూమన చెవిరెడ్డి, రోజా సహా పలువురు నేతలు హాజరు. అసలు ఎంత బూతు వార్త అంటే ఇది. వీళ్ళు నడిపేదే రోత మీడియా, రంకు మీడియా, వ్యభిచార మీడియా నడుపుతున్నారు. ఆ ఈనాడు ఆంధ్రజ్యోతి అనేది వ్యభిచార మీడియాలు నడుపుతున్నారు వాళ్ళు, రాజకీయ వ్యభిచార మీడియాలు అవి. ఈ రాజకీయ వ్యభిచార మీడియాలు నడిపేవాళ్ళు ఇంకోళ్ళ మీద బురద జల్లుతా వార్త, కలిసికట్టుగా బురద జల్లుదాం. ఇది కరెక్ట్గా మీకు కదా వర్తించేది. తెలుగుదేశము, జనసేన, AP BJP, AP Congress, Sharmila Congress, వీళ్ళందరితో పాటు మరికొంతమందిని వెంటేసుకొని రెండు పత్రికలు, ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5, ABN, ETV, Maha News, ఇంకా కొన్ని సో అండ్ సో న్యూస్ ఛానళ్ళు, కొన్ని 500 యూట్యూబ్లు, వందలాది ఫేస్బుక్ పేజీలు, వందలాది ట్విట్టర్ అకౌంట్లు, వందలాదిగా ఇన్స్టాగ్రామ్ అకౌంట్లు, వందలాదిగా ఏదైతే కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులని ఇట్లా పెట్టుకొని బురద కలిసికట్టుగా బురద జల్లుతుంది ఎవరు? ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏదైతే అభివృద్ధి సంక్షేమాలు జరిగినా జరగలేదని బురద జల్లింది ఎవరు? ఈరోజు ఏమీ జరగకపోయినా అసలు అద్భుతం, ఆహ్వా, అదరహో అని చెప్పి రాస్తుంది ఎవరు? ఆర్గనైజ్డ్ క్రిమినల్స్ అయినటువంటి మీరు కాళ్ళ, మీరే కదా ఆర్గనైజ్డ్ క్రిమినల్స్, మీరే కదా రాస్తుంది. కలిసికట్టుగా బురద జల్లుదామంట అని చూడండి అసలు నేపథ్యం అంట. కూటమి ప్రభుత్వం ప్రజల్లో వ్యతిరేకత మూటగట్టేందుకు వైసీపీ తీవ్రంగా ప్రయత్నిస్తుంది. అధికారంలోకి వచ్చి కొన్ని రోజుల నుంచే విమర్శలకు తెరలేపింది. ఆయన మీడియా కూడా తనదైన శైలిలో ప్రభుత్వం బురద జల్లుతుంది. ఇవేమీ ప్రజలను ప్రభావితం చేయలేదు. అందుకనే నేను బూతు కిట్ అనేది అందుకనే జగన్ అనేక పిలుపులు ఇచ్చినా ఫలితం కనిపించలేదు. కడుపుకి అన్నం తినేవాడికి కనపడిద్ది, అశుద్ధం తినే నీకేం కనపడిద్ది? చివరికి జూన్ 4వ తేదీ నిర్వహించిన వెన్నుపోటు దినంలోనూ ప్రజలెవరూ స్వచ్ఛందంగా పాల్గొనలేదు. పార్టీ నేతల నుంచి స్పందన అంతంత మాత్రం కనిపించింది. అదే నువ్వు బురదలో పందులు తినే వాళ్ళకి కనపడదు, అన్నం తినేవాడికైతే రెస్పాన్స్ ఎలా వచ్చిందో కనపడిద్ది. నువ్వు ఏం తింటున్నావో ఇంక నువ్వే ఆలోచించుకో రాధాకృష్ణ.
అన్నం తినేవాడికైతే రెస్పాన్స్ వచ్చిందా లేదా, కళ్ళున్నాడికైతే కనపడతాయి ఆ విజువల్స్, స్వచ్ఛందంగా వచ్చారా లేదా అనేది కళ్ళున్నాడికి కనపడుతుంది, కడుపుకు అన్నం తినేవాడికి కనపడుతుంది. రోజు అశుద్ధం తిని నీకేం కనపడుతుంది? ఈ నేపథ్యంలో కేవలం పార్టీ నేతలు కార్యకర్తలతో ఆందోళన పోరాటాలు చేస్తే తాను ఆశించిన 2.0 సాధ్యం కాదని జగన్ గ్రహించారంట. అందుకని చెప్పి రోజు అందరూ పార్టీ పత్రిక అసలు రంగు, సాక్షి పత్రిక రాజశేఖర రెడ్డి గారి కుమారుడిగా జగన్మోహన్ రెడ్డి గారే స్థాపించారు. సో ఇది క్లియర్ కదా. సో మీరు కూడా చెప్పుకోండి, చంద్రబాబు నాయుడు కోసం గుడ్డలు ఊడదీసుకుంటున్న పత్రికలు మేము. చంద్రబాబు నాయుడు గారి కోసం గుడ్డలు ఊడదీయటమే కాదు, రోడ్డు మీద వెళ్ళి నగ్నంగా డ్యాన్స్లు వేసి ఎవరి దగ్గర బొమ్మను వాళ్ళ దగ్గర పోయి ఏ చండాల పని చేయమన్నా చేస్తామని చెప్పి మీరు రాసుకోండి. నిరంతరం అవతలాల మీద పడి బుర్ర జల్లటమే మీ టాయిలెట్ పేపర్స్ పని. ఈ దేశంలో కానీ ఈ ప్రపంచంలో కానీ ఏం జరిగినా జగన్మోహన్ రెడ్డి గారికి అంటగట్టేయాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటగట్టేయాలి. ఇది వీళ్ళ టార్గెట్. ఈ పత్రికలు అంత రోత పత్రికలు. ఇది చూడండి, ఇది అసలు నెయ్యే కాదు. వైసీపీ హయాంలో టీటీడీకి కల్తీ సరుకు సరఫరా, పామాయిల్, కెమికల్స్, ఇతర ముడి పదార్థాలతో తయారీ, సరఫరాలో బోలేబాబా డైరీది కీలక పాత్ర, ఏఆర్ డైరీని ముందుంచి తెరవెనక వ్యవహారం, బెయిల్ పిటిషన్లు కొట్టేయండి, హైకోర్టులో సిబిఐ స్టాండింగ్ కౌన్సిల్. ఇది అసలు నెయ్యే కాదు. ఈనాడు నకిలీ నెయ్యి సరఫరా కుట్ర పన్నట్టు పక్కా ఆధారాలు రాశారు కదా. అసలు ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంది? ఇది జంతువుల కొవ్వు కలిసింది అని చెప్పారు. జంతువుల కొవ్వు కలిపి తిరుపతి లడ్డు తయారు చేశారనేటటువంటి ఒక కొవ్వెక్కి ఒక మనుషులు ఎవ్వడూ మాట్లాడలేని భాషలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. ఇప్పుడు జంతువుల కొవ్వ, కల్తీ నెయ్య ఏందనేది సమాధానం చెప్పండి. జంతువుల కొవ్వు కలవలేదనేది ఫ్యాక్ట్. రెండు, ఇదే ఈవో శ్యామలరావు కల్తీ నెయ్యి అనేది మేము గమనించి వెనక్కి పంపించేసాం ట్యాంకర్లని. ఈవో శ్యామలరావు ప్రస్తుత ప్రభుత్వంలోనే జరిగింది, గడిచిన ప్రభుత్వంలో జరగలే. గడిచిన ప్రభుత్వంలో ఎక్కడా కల్తీ నెయ్యి అనేటటువంటి అంశమే లేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న మనుషులందరూ కల్తీ వాళ్ళే కాబట్టి వీళ్ళు కల్తీని యాక్సెప్ట్ చేస్తారనేటువంటి ఉద్దేశంతో మరి కల్తీని ఏమైనా తరలించడానికి ప్రయత్నించారేమో, దానిలో ఆ డైరీ సప్లై చేసిన దాన్ని వాడారు, బాగానే ఉందని. సో మళ్ళీ ఒకసారి తీసుకొని వచ్చినప్పుడు అది బాగాలేదని చెప్పి రిజెక్ట్ చేశారంటే ఈ నెయ్యి అసలు వాడలేదు, పాయింట్ నెంబర్ 1. అది ఏ హయాంలో అయినా వాడలేదనేది క్లియర్. పాయింట్ నెంబర్ 3, ఇక్కడ పవన్ కళ్యాణ్ అనేటటువంటి ఒక ఉప ముఖ్యమంత్రి 1,00,000 లడ్డూలు తయారు చేసి అయోధ్యకు పంపించామని చెప్పాడు. విచారణకు పిలుస్తారా లేదా అతన్ని? జంతువులు కొవ్వన్న మాట్లాడిన చంద్రబాబు నాయుడు గారిని విచారణకు పిలుస్తారా లేదా? సిబిఐ సిట్ వాళ్ళని అడుగుతున్నా. ఎందుకంటే పవిత్రమైనటువంటి తిరుమలని అపవిత్రం చేసేటటువంటి ఉద్దేశంతో ఈ రాజకీయ పార్టీ నాయకులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో ఒక సనాతన డ్రామాని వేసి ప్రజల మెదడులోకి విషాన్ని నింపాలనేటటువంటి ఉద్దేశంతో దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీదకి మళ్ళీ నెట్టేయాలి అనేటటువంటి ఒక దురుద్దేశంతో వ్యాఖ్యానించిందే కదా.
సో కల్తీ నెయ్యి అనేది ఎక్కడ వాడలేదనేది క్లియర్. ఒకవేళ వాళ్ళు సప్లై చేయడానికి ప్రయత్నిస్తే ఎస్ యాక్షన్ తీసుకోండి, దానికి సంబంధించి ఎవడు కూడా కాదండు. మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ప్రధాని బురద జల్లేటటువంటి కార్యక్రమం చేస్తే మీరు ఆల్రెడీ మీకు సిగ్గులేదు. మీ అన్ని ఏదైతే టాయిలెట్ పత్రికలు, ఆ టాయిలెట్ పత్రికలకి దగ్గరికి ఎవరేం చేయలేరు కదా, ఇక టాయిలెట్ నాకు దూరంగా పెడతాం అంతే. సో ఇదే రేపొద్దున మీ పత్రికలు కూడా మనం దూరంగా ఉంచడమే చాలా బెటర్ అనేది ప్రజలు కూడా ఇది కొరియర్లో MDMA drugs, ముగ్గురు యువకుల అరెస్టు, ఢిల్లీ నుంచి వచ్చినట్టు గుర్తింపు. దేశ రాజధాని ఢిల్లీ నుంచి కొరియర్ ద్వారా విజయవాడకు సరఫరా అవుతున్న డ్రగ్స్ వ్యవహారాన్ని టాస్క్ ఫోర్స్ పోలీసులు బట్టబయలు చేశారు. ముగ్గురు యువకులను అరెస్ట్ చేసి 33 గ్రాముల MDMA డ్రగ్ను స్వాధీనం చేసుకున్నారు. సో కృష్ణా జిల్లా పెనమలూరు మండలం సనత్నగర్ చెందిన తిరుమల శెట్టి జీవన్ కుమార్ అలియాస్ కిన్ను బీటెక్ చదువుకొని ఖాళీగా ఉంటున్నాడు. సో ఫన్ టైమ్స్ క్లబ్ వీధికి చెందిన బొంతు నితీష్ కుమార్ అలియాస్ బబ్బు డిగ్రీ పూర్తి చేసి వీసా కన్సల్టెన్సీలో ఉద్యోగం చేస్తున్నాడు. అట్లనే ఇంకో అతను పెనమలూరుకు సంబంధించి. సో వీళ్ళ దగ్గర పట్టుకున్నారు. ఇది చూడండి, నోయిడా టు బెజవాడ గిఫ్ట్ ప్యాక్లో MDMA drug సరఫరా, హైదరాబాద్ చిరునామాల కొరియరు, అక్కడి నుంచి విజయవాడకు ఏడాది నుంచి సాగుతున్న వ్యవహారం, పోలీసుల అదుపులో ఇద్దరు నిందితులు. ఏడాది నుంచి సాగుతుందంటే అధికారంలోకి వచ్చేది మీరు వచ్చినప్పటి నుంచే జరుగుతుందని ఇప్పుడు రాయాలి కదా మరి. డ్రగ్స్కు అడ్డా ఆంధ్రప్రదేశ్, ఇది డ్రగ్ ఆంధ్రప్రదేశ్. చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో డ్రగ్స్ అనేది విచ్చలవిడిగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఉండగా జరుగుతున్నాయి. పవన్ కళ్యాణ్ అతను ఉప ముఖ్యమంత్రిగా ఉంటున్నప్పుడు ఇదిగోండి నోయిడా టు బెజవాడ వచ్చినాయి, MDMA drugs వచ్చినాయి, డ్రగ్స్కి అడ్డాగా తయారు చేస్తూ ఉన్నారు ఉప ముఖ్యమంత్రి ఏదైతే ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని పట్టించుకోవట్లేదు. విచ్చలవిడిగా రోజు డ్రగ్స్ ఏర్లై పారుతున్నాయి, గంజాయి శృతిమించిపోయి డ్రగ్స్ కొకైన్ స్థాయికి వెళ్ళిపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఈ విధంగా తయారు చేసింది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అని రాయాలి కదా బూత్ కిట్టు వార్తలో. ఇది ఎక్కడ రాస్తే మెయిన్ పేజీలో వేసేసి ఇది డ్రగ్ ఆంధ్రప్రదేశ్ అని రాసేవాడు కదా. ఇప్పుడు మరి కొకైన్ ఆంధ్రప్రదేశ్ అని రాస్తావా, MDMA drug Andhra Pradesh అని రాస్తావా, లేదంటే CBN కూటమి డ్రగ్ ఆంధ్రప్రదేశ్ అని రాస్తావా? ఇట్ట రాయి, కడుపుకి అన్నం తింటే వార్తలు రాయి. నిన్న అమరావతి వెలిగిపోయిందని వార్త, ఏడాదిలో అమరావతి సూపర్గా వెలిగిపోయిందని, వాళ్ళేమో రాయలసీమ పారిశ్రామిక హంగు, రేపొద్దున మరి ఉత్తరాంధ్ర గురించి రాస్తారు. అంటే వీళ్ళు చెప్పాక వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏం జరగకపోయినా జరిగింది అని అసలు విపరీతమైన ప్రచారం ఇట్లానే ఉంటుంది. సీమకు పారిశ్రామిక హంగు, ఏడాదిలో 1,59,000 కోట్ల పెట్టుబడులు, వీళ్ళు 46 భారీ ప్రాజెక్టులు ఏర్పాటుకు అనుమతులు, 1,26,000 మందికి ఉపాధి అవకాశాలంట. 5 ఏళ్ల వైకాపా పాలన రాయలసీమను ఆశించిన స్థాయిలో అభివృద్ధి చేయలేకపోయిందంటే. కొప్పర్తి నోడు కామ కావాల్సిన వారికి సౌర పంపుడు స్టోరేజ్ విద్యుత్ మినహాయింపులు కేటాయింపని ఏం చేయలేకపోయిందంట. ఇక్కడైతే క్యూ కట్టేస్తుంది అని రాశారు. అసలు రాయటానికి కనీసం సిగ్గు శరం అంటే మీకు ఉండదనుకోండి, మొత్తం వదిలేశారు కదా నగ్నంగా చంద్రబాబు నాయుడు కోసం ఇలా అని రాస్తారు. ఎవరి హయాంలో కొప్పర్తి ఇండస్ట్రియల్ ఏరియా వచ్చింది?
ఎవరి హయాంలో ఓర్వకల్ ఇండస్ట్రియల్ కారిడార్ వచ్చింది? రాష్ట్రంలో 3 పారిశ్రామిక కారిడార్లు ఎవరి హయాంలో వచ్చినాయి? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వచ్చినాయి కదా. 13.5 లక్షల కోట్ల పెట్టుబడులు ఎవరి హయాంలో ఒప్పందాలు కుదిరినాయి? 388 ఒప్పందాలు. దాంట్లో మీరు ఇప్పుడు ఓపెన్ చేస్తున్నటువంటి రీన్యూ ఎనర్జీ కానీ ఎన్టీపీసీ కానీ ఎవరి హయాంలో అయ్యి? ఇప్పుడు మీరు చెబుతున్న గ్రీన్కో ఎవరి హయాంలో ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయ్యింది? సో ఇవన్నీ వదిలేస్తారు. ఇవన్నీ వదిలేసేసి మొత్తం ఏదైనా వస్తే వాళ్ళకి రేట్లో వేసుకోవటం, లేకపోతే ఇంత ఇంత వచ్చేస్తున్నాయని రాయటం, సగం బూతులే మీరు రాసే వాటిలో. ఇంకా ప్రజల్ని అన్నాళ్ళు వంచిస్తారు. ఇంకా వంచించడం ఆపండి దయచేసి. ప్రజలను మోసం చేసింది చాలు. ఇంకా ఈ వయసులో కూడా ఇంకా ప్రజలను మోసం చేసి ఇంకా ఏదో చేయాలనేటటువంటి ఈ కుట్రకి ఇక తెరదించండి అని మాత్రం చెబుతా ఉన్నాం. ఇంకో కట్టు కథ, నిన్న రాసిన కట్టు కథకి లింక్ అనమాట ఇది. తిరుపతికి చేరిన లిక్కర్ లింకులు, 2 రోజులు సిట్ అధికారులు విచారణ. చంద్రగిరి తిరుపతిలో సమాచార శాఖను అరెస్ట్ చేయాలనుకుంటే నేనే వస్తా చెవిరెడ్డి. తప్పుడు వాంగ్మూలం రికార్డ్ చేశారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మాట్లాడింది. ఎందుకంటే నిన్న ఒక వార్త రాశారు, ఏదో ఎలక్షన్స్ కంటే డబ్బులు ఖర్చు పెట్టేశారు మాజీ ఎమ్మెల్యే, అంటే ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉండి ఎంపీగా పోటీ చేసిన వ్యక్తి అని రాసి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని కూడా దీంట్లోకి లాక్కొచ్చే ప్రయత్నం. మొన్న అవినాష్ రెడ్డి గారిని, తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని, ఇప్పుడు సో ఇంకో పొద్దున ఇంకో రెడ్డిని, లేట్ ఎప్పుడు ఇంకో రేపొద్దున సాక్షిలో యాంకర్లు కూడా రాసేయండి, లేకపోతే వాళ్ళే మొత్తం కోట్లాది రూపాయలు వచ్చేసినాయి అని చెప్పి సాక్షి యాంకర్లు కొమ్మినేని గారి పేరును ఈశ్వర్ గారి పేరు ఇద్దరు పేర్లు రాసేసి సాక్షి వాళ్ళకి ఈ మద్యం కేసులో సాక్షి వాళ్ళు కూడా ఉన్నారు, లేదంటే ఇంకెవరన్నా మహిళా యాంకర్లు ఉంటే వాళ్ళని అవి కూడా రాసేయండి. మీ బతుకులు ఎన్నిసార్లు చెప్పినా ఇక రోజుకు ఒక కట్టు కథ అల్లటం, రోజుకు ఒక కట్టు కథ వెళ్ళి ఓ రోజేం బెంగళూరు ప్యాలెస్ మీరే చెబుతారు అది ప్యాలెస్లు, మీ ఏమో పూడి గుడిసెలు బెంగళూరు ప్యాలెస్కి తరలించేశారని, ఓ రోజు తాడేపల్లి ప్యాలెస్కి తరలించేశారని, ఓ రోజే మొత్తం బంగారం కొన్నారని, ఓ రోజు రియల్ ఎస్టేట్లో పెట్టారని, ఓ రోజు డొల్ల కంపెనీలని, ఓ రోజే విదేశాలకు డబ్బులు తరలించేశారని, మనీ లాండరింగ్, ఒక రోజేమో ఎలక్షన్లకు పంచారని, కట్టు కథలు ఏ విధంగా అల్లుతున్నారు ఈ మద్యానికి సంబంధించి అనేది ఇవే ఎగ్జాంపుల్. అభిమాన అరాచకం, అరాచక అభిమానం నగరంలో రెచ్చిపోయిన ఆకతాయిలు. ఆర్సీబీ విజయంతో రోడ్లపై హల్చల్, బారికేడ్లను లాక్కెళ్లిన యువకులు, డివైడర్పై మొక్కలు ధ్వంసం చేసి అసభ్యం ఇచ్చారు. సామాజిక మాధ్యమాల్లో వీడియోలు వైరల్. అభిమానం ముసుగులు అరాచకం సృష్టించారు. పైశాచిక ఆనందంతో మొక్కల్ని ముక్కలు చేశారు. క్రికెట్ టోర్నీలో రాయల్ ఛాలెంజ్ బెంగళూరు టీం విజయం సాధించడం ఆకతాయి గ్యాంగులు గత మంగళవారం రాత్రి నగరంలో బీభత్సం సృష్టించారు. ఎక్కడంటే ఇది విజయవాడ నగరం. ర్యాలీలో పాల్గొన్న కొంతమంది డ్రగ్స్ తీసుకున్న వారిలా, మద్యం తాగిన వారిలా ప్రవర్తించారు. ఇది ఆంధ్రజ్యోతి వార్త. ఇది జిల్లా పేపర్లో వచ్చినటువంటి వార్త, ఇది మెయిన్ పేపర్లోది కాదు. కానీ ఇక్కడ ఈ వార్త ఎందుకు మనం చదువుతున్నాం అంటే చూడండి, డ్రగ్స్ తీసుకున్న వారిలో మద్యం తాగిన వారిలా ప్రవర్తించారు. ఈ వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. బందర్ రోడ్డు, ఏలూరు రోడ్డులో వీరు చేసిన హడావిడి అంతా ఇంత కాదు. తాజ్ వివంతా వద్ద ప్రమాదాలు జరగకుండా పోలీసులు బారికేడ్లను ఏర్పాటు చేయగా, ఇది బందర్ రోడ్లోని తాజ్ వివంతా హోటల్ విజయవాడ. బైకులపై ఊరేగింపు వచ్చిన ఇద్దరు వాటిని లాక్కుపోయారు. ఒకరు బైక్ నడుపుతుండగా వెనక్కి వచ్చిన యువకుడు బారికేడ్లను లాక్కొని వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళాక ఎగిరి గంతులేశారు. మరో గ్యాంగ్ బందర్ రోడ్లో ఎంఅండ్ఎం ఎదురుగా ఉన్న సెంటర్ డివైడర్పై నాటిన మొక్కలను విరిచేసింది. కొంతమంది ఎత్తుగా ఎదిగిన మొక్కలు పీకేసి వాటితో ర్యాలీలు చేశారు. ఈ వీడియోలు చిత్రీకరించిన ఇంకొందరు యువకులు సామాజిక మాధ్యమాలు అప్లోడ్ చేశారు.
సో కృష్ణలంక పోలీసులు కేసు నమోదు చేసి అదుపులో తీసుకున్నారు. ఈ యువకులిద్దరూ బీటెక్ చదువుతున్నట్టు తెలిసింది. వారిని స్పెషల్ కోర్టులో హాజరుపరచగా న్యాయాధికారి రిమాండ్ విధించారు. అంటే విజయవాడ నడిబొడ్డులో, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మధ్యలో ఉండేటటువంటి ఆ విజయవాడ నగరంలో పోలీసులు బందోబస్తు లేదు. మద్యం తాగి, గంజాయి తాగి యువకులు ఇష్టం వచ్చినట్టుగా రోడ్ల మీద బారికేడ్లు లాక్కుంటూ, రోడ్ల మీద ఉన్నటువంటి ఏదైతే డివైడర్ల మీద ఉన్నటువంటి మొక్కలన్నింటినీ ధ్వంసం చేసుకుంటూ ఒక అరాచకం సృష్టించారు. అంటే ఈ రాష్ట్రంలో గంజాయి అదేవిధంగా మద్యం ఎలా ఏరులైపోతుందనడానికి ఇది నిదర్శనం. పోలీసు వ్యవస్థ ఏదైతే పోలీస్ చొక్కాలు ఇప్పేసి, ఏదైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పసుపు చొక్కాలు వేసుకొని తెలుగుదేశం పార్టీకి తొత్తుల్లాగా వాళ్ళింటో ఊడిగం చేస్తూ ఉంది. పోలీసులు రోడ్ల మీద కనీసం, ఎందుకంటే ట్రాఫిక్ వాళ్ళు ఏమయ్యారు? నేను మీరు అన్నట్టు 11:30 12 ఇది జరిగి ఉంటుంది ఇన్సిడెంట్ రాత్రి. ఎందుకంటే గెలవంగానే సంబరాలంటే అదే టైంలో. సో 11:30 12 టైంలో జరిగినటువంటిది. మరి అన్ని ట్రాఫిక్ బస్సులన్నీ వెళ్తూ ఉంటాయి కదా. హైదరాబాద్కి వచ్చేటటువంటి బస్సులో, చెన్నైకి వెళ్ళేటటువంటి బస్సులో అదే సమయంలో కదా అక్కడ ఉండేది, అదే బందర్ రోడ్డు, అదే బెంజ్ సర్కిల్ కదా. మరి ఎంత జరుగుతుంటే పోలీసులు లేరు అక్కడ. ఇంత ర్యాలీలు జరిగితే అలా బారికేడ్లు ఈడ్చుకెళ్తుంటే పోలీసులు లేరంటే ఈ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది? రేపొద్దున ఇళ్లలోకి వచ్చి ఏం చేసినా కూడా రేపొద్దున అడిగేటటువంటి దిక్కు ఎవరిది? ఎంత అరాచకం ఆంధ్రప్రదేశ్లో ఉందంటానికి ఈ వార్త నిదర్శనం. అభిమాన అరాచకం అని పెట్టారు కదా. ఎస్, ఆంధ్రప్రదేశ్లో అరాచకాలకి కేర్ ఆఫ్ అడ్రస్ పోలీసులే. పోలీసులు నిర్లక్ష్యం వల్ల ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే గెలిచినప్పుడు సంబరాలు చేసుకుంటారు ఎవరైనా క్రికెట్ మ్యాచ్ ఫైనల్లో, అప్పుడు ఫైనల్ టోర్నీ అప్పుడు అది కామను. అది ఇండియా టీం తరపున ఇండియా టీం తరపున చేస్తారు. ఒకవేళ ఐపీఎల్ అయితే ఏ టీం జరిగినా ఎవరైనా సెలబ్రేషన్ చేసుకుంటారు. అది బెంగళూరు ఉంది, ఢిల్లీ ఉంది. మరి పోలీసులకు ఆ మాత్రం తెలీదా? ఇదే మద్యం మత్తులో, ఇదే డ్రగ్స్ మత్తులో ఇంకేదన్నా వారు అసాంఘిక కార్యక్రమాలు ఇంకా ఏదైనా చేసి ఉంటే ఎవరిది బాధ్యత? రోడ్ల మీద వెళ్ళే ప్రయాణికులు కానీ, మహిళా ప్రయాణికులు బస్సుల కోసం వేచి చూసేవాళ్ళు. సో ఆంధ్రప్రదేశ్ చాలా డేంజరస్ సిచ్యువేషన్లో ఉంది అంటానికి విజయవాడలో మొన్న రాత్రి జరిగినటువంటి ఈ సంఘటన కూడా ఉదాహరణని మనం ఖచ్చితంగా చెప్పాలి.